Hi hello నమస్తే, welcome to Hit T V. మొత్తానికి మన ప్రభాస్ డార్లింగ్ ఫ్యాన్స్ అయితే మొత్తానికి ఫుల్ ఖుషి మీద ఉన్నారు. ఆల్రెడీ మనకి సోషల్ మీడియాలో ఒక ట్రెండ్ వైరల్ అవుతుంది, ఒక డైలాగ్ కూడా. నిజంగా అసలు నిన్న ఈవినింగ్ మనకి సిక్స్ పిఎం కి రాజా సాబ్ ఫస్ట్ ట్రైలర్ అనుకున్న టైం ప్రకారం రిలీజ్ అయిపోవడం జరిగింది. ఆ సో మొత్తానికైతే ట్రైలర్ స్టార్టింగ్ లో మనకి now close your eyes and take a deep breath అనడం జరిగింది. ఇలాంటి ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు ఎవరైనా క్లోజ్ చేసుకొని ఉంటారు ఐస్ చెప్పండి? అసలు బ్రీత్ తీసుకోవడానికి కూడా టైం లేకుండా అంతా మనకి ఎంటర్టైన్ ఉంది అసలు ఈ ట్రైలర్ మొత్తం కూడా. నిజంగా అసలు కోయి యహా నచ్చే నచ్చే అని మంచిగా జోష్ గా మనకి ఇక్కడ స్టార్ట్ అవ్వడం జరిగింది ట్రైలర్. మొత్తానికి అక్కడ అయితే ఒక గోస్ట్ వస్తున్నప్పుడు చంపేశాడ్రా బాబోయ్ అని ప్రభాస్ అరవడం జరిగింది. నిజంగా ఈ ట్రైలర్ చూసాక జనాలు కూడా నిజంగా చంపేశాడ్రా బాబోయ్ మన మారుతి అన్నట్టు ఫీల్ అయ్యారు. నిజంగా ఆ గోస్ట్ వస్తుంటే పక్కన వాళ్ళకి ప్రభాస్ పదండ్రా పరిచయం చేస్తాననడం జరిగింది. వాళ్ళైతే ఒక షాక్ లో ఉండి ఆ అంటే అప్పుడు మరి చూస్తారేంట్రా పరిగెట్టండ్రా సామి అనడం జరిగింది. నిజంగా ఇది కదా మనం ప్రభాస్ ఫ్యాన్స్ కోరుకున్నది. ఇన్నాళ్ళు ప్రభాస్ ని మనం సాహోలో గాని బాహుబలిలో గాని ఆ యాక్షన్ సీన్స్ లో చూసి చూసి బోర్ అయిపో మొత్తానికి ప్రభాస్ లో ఇలాంటి వింటేజ్ లుక్ చూడాలి అని అయితే మనం అనుకున్నాం. మొత్తానికి ఆ కళ మనకి మారుతి గారు నెరవేర్చారని అయితే మనకు అర్థమవుతుంది. మొత్తానికి ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభాస్ గారు ఇంకో డైలాగ్ చెప్పడం జరుగుతుంది. అదేంటంటే మనకి అక్కడ వాటర్ ఉంటుంది స్విమ్మింగ్ పూల్ లెక్క, ఆ వాటర్ లో నుంచి ఆ స్టార్ టు స్టార్ వార్ అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు అది చెప్పినప్పుడు ఆ వాటర్ లో నుంచి క్రొకోడైల్ అయితే మనకి పైకి రావడం జరుగుతుంది. ఆ క్రొకోడైల్ వచ్చినప్పుడు ప్రభాస్ ఇలా బెండ్ అవ్వడం అంటే స్టార్ టు స్టార్ వార్ అంటే మనకి ఇక్కడ అర్థమవుతుంది ఆ డైలాగ్ కి తగ్గట్టు ఆ వీడియో విజువల్ గాని. మొత్తానికి అలా అలా జరిగిన తర్వాత ఈ ట్రైలర్ లో మంచి కామెడీ ఉంది. అలాగే మనకి ఆ ప్రభాస్ గారు ఇందులో కూడా మనకి కత్తి పెట్టారు. ప్రభాస్ చేతిలో కత్తి లేనిదే సినిమా లేదని అయితే అర్థమవుతుంది. ఆ కత్తి తిప్పే మూమెంట్ గాని మంచిగా అసలు ఒక విధంగా చెప్పాలంటే కొన్ని కొన్ని యాక్షన్స్ ఉన్నా అది కామెడీ వేలో మంచిగా తీసుకొని వెళ్ళడం జరిగింది. అలాగే మనకి ఇంకొక డైలాగ్ ఉంది, ఏదో ఒక డైలాగ్ చెప్పి మనం కూడా ట్రెండ్ అయిపోదాం వైరల్ అయిపోదాం అనడం జరిగింది మన ప్రభాస్ ఫ్యాన్. ప్రభాస్ అయితే సోషల్ మీడియాని మంచిగా ఫాలో అవుతున్నారని అయితే అర్థమవుతుంది. ఏదో ఒకటి చెప్పి వైరల్ అయిపోదాం రా, వీడేంట్రా ఇలా ఉన్నాడు అనిపించుకోవాలని అయితే చెప్పడం జరిగింది. అలాగే లాస్ట్ కి వచ్చేసరికి మనకి సిగరెట్, ఇది కదా ట్రెండ్ అవుతుంది అసలు సోషల్ మీడియాలో. ఆ సిగరెట్ ని నోట్లో పెట్టుకొని పుట్టలో చేయబెడితే కుట్టడానికి చీమని అనుకుంటున్నారా రాక్షసుణ్ణి అని అయితే చెప్పడం జరిగింది ఈ డైలాగు. ఈ డైలాగ్ చెప్పే మూమెంట్ లో ఆ సిగరెట్ అనేది లెఫ్ట్ నుంచి రైట్ కి రావడం జరుగుతుంది. ఆ స్టైల్ ఓర మాస్ అని అయితే చెప్పడం జరుగుతుంది. ఈ డైలాగ్ కానీ ఈ విజువల్ కానీ సోషల్ మీడియాలో ఎంత ట్రెండ్ అవుతుందో, ఫ్యాన్స్ ని ఎంత కిక్కిస్తుందో అర్థమవుతుంది మనకి. మొత్తానికి కొంతమంది అయితే మనకి నెగిటివ్ పర్సన్స్ ఎక్కడా కూడా ఉంటారు, తెలిసిందే కదా మనకి. ఇదైతే ఈ సిగరెట్ సీన్ అయితే మనకి కూలీ సినిమాలో ఆల్రెడీ మన రజనీకాంత్ చేసిందే కదా, ఎందుకు పాత స్టైల్ని కాపీ చేసి మా ప్రభాస్ ఫ్యాన్స్ని ఇలా హర్ట్ చేస్తున్నారని అయితే కొంతమంది నెగిటివ్గా కామెంట్స్ పెట్టడం జరుగుతుంది. ఓకే, కాపీ కొడితే కొట్టారు మన రజనీకాంత్ స్టైల్ని, అలాంటిది ట్రైలర్లో పెట్టి ఫ్యాన్స్ని ఎందుకు హర్ట్ చేయాలి అని అయితే కొంతమంది నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారు. ఇందులో తప్పేముందండి? ఎందుకు అంటే ఇన్ని సాంగ్స్ ఇన్ని మిక్సింగ్స్ అన్ని చేసినప్పుడు ఆ ఒక్క స్టైల్ని కూడా మిక్స్ చేసినప్పుడు తప్పేముంది? ఫ్యాన్స్ కోసమే కదా చూపించారు, అందులో తప్పేముంది? రజనీకాంత్ ఫ్యాన్స్ కోసం మన ప్రభాస్ గారు ఆల్రెడీ మనకి బుజ్జిగాడు మూవీలో కానీ ప్రభాస్ మన రజనీకాంత్ స్టైల్లో చాలా చేశారు, మనకి తెలిసిందే. సో ఇప్పుడు రజనీకాంత్ స్టైల్ ఆ సిగరెట్ స్టైల్ తీసుకోవడంలో తప్పేముందని అయితే మనకు అర్థమవుతుంది. కానీ ఎక్కడో ఒక దగ్గర ఇలా నెగిటివ్ పర్సన్స్ ఉంటారు కాబట్టి నెగిటివ్ ఉన్న వాళ్ళు ఎప్పటికీ మారరు. మొత్తానికి లాస్ట్ లో అయితే మనకి ఇంకొక డైలాగ్ చెప్పడం జరిగింది, అభి దేఖ్ లీజియే అని. ఇప్పుడు వరకు అయితే ఎవరైతే ఇంకా ఈ ట్రైలర్ చూడలేదో ఇప్పుడే అభి దేఖ్ లీజియే this trailer. అలాగే మనకి తమన్ గారు అయితే మ్యూజిక్ వేరే లెవెల్ అని అయితే చెప్పుకోవాలి. ఇన్నాళ్ళు మనం తమన్ని ఓన్లీ బాలయ్య బాబు మాత్రమే అంత బీట్ బాక్సులు పగిలిపోయేలా ఇస్తారేమో అనుకున్న తమన్ బాలయ్య బాబు నుంచి కొణిదెల తమన్ అయ్యారు. కొణిదెల తమన్ నుంచి మనకి ఇప్పుడు డార్లింగ్ తమన్ అయ్యే స్టేజ్ కి ఆ బీట్ కొట్టారని అయితే మనకు అర్థమవుతుంది. మొత్తానికి ఇప్పుడు ఇది కదా జనాలకి కావాల్సింది, మనకి మ్యూజిక్ హైలైట్, మొత్తం హైలైట్. కానీ ఆడియన్స్ అయితే మన మొత్తం మూవీ టీంలో కోరుకుంటున్నది ఏంటంటే ఇంత మంచి ట్రైలర్ ఇచ్చారు మా ఫ్యాన్స్ కోసం, విఎఫ్ఎక్స్ కూడా మంచిగా దయచేసి చూసుకోండి, చెడగొట్టద్దు మా విఎఫ్ఎక్స్ ని, మా డార్లింగ్ ఫ్యాన్స్ ని మమ్మల్ని హర్ట్ చేయొద్దు. ట్రైలర్ ఎంత ఎక్సలెంట్ గా ఉందో మా మూవీని కూడా విఎఫ్ఎక్స్ టీం వాళ్ళు అంతే మంచిగా చేసి మా ఫ్యాన్స్ ని ఫుల్ ఖుషి చేయండి అని అయితే ఒక్క రిక్వెస్ట్ చేసుకుంటున్నారు మూవీ టీమ్ ని. సో మొత్తానికైతే ఒక వేరే లెవెల్ అయితే అనుకుంటున్నాం. ఎందుకంటే మొత్తానికి ఇన్నాళ్ళకి ప్రభాస్ ని మళ్ళీ అదే వింటేజ్ స్టైల్లో చూడడం మళ్ళీ జనాలు నిజంగా ఫుల్ ఖుషి అని అయితే అర్థమవుతుంది. నెగిటివ్ గా చెప్పేవారు నెగిటివ్ పర్సన్స్ ఎప్పుడు నెగిటివ్ గానే ఉంటారు. మొత్తానికి కాపీ లేదు, పేస్ట్ లేదు, ఏం లేదు, నిజంగా ఒక క్రియేటివ్ లుక్ అని అయితే అర్థమవుతుంది. ఆ మ్యూజిక్ కానీ ఆ స్టోరీ కానీ ఆ కామెడీ, మన ప్రభాస్ కామెడీ టైమింగ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు నిజంగా అసలు. మొత్తానికి ఎవరైతే ఇంకా ఈ రాజా సాబ్ ట్రైలర్ చూడలేదో అభి దేఖ్ లీజియే. Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.